ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ పండిత్ వినీత పవన్ పాలకవర్గం 30 వరకు 36 వార్డు కౌన్సిలర్ల ఐకమత్యంతోనే పట్టణ అభివృద్ధికి తన వంతుగా అందరినీ కలుపుకొని పట్టణాభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ పండిత్ వినీత పవన్కు కొమరల్లి మల్లన్న మున్నూరు కాపు నిత్యాన్నదాన భవన ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ సాము మురళీ పటేల్ సన్మానం చేసి పుష్పగుచ్చం అందించారు. అనంతరం చైర్పర్సన్గా తాను అందుబాటులో ఉంటానని, ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కార్యాలయంలో ఉంటానని, 36వ వార్డు కౌన్సిలర్ల ఆమోదంతో ప్రతి వార్డు కౌన్సిలర్ల ద్వారా మరియు నేరుగా తనను సంప్రదించవచ్చని, ఆర్మూరు పట్టణ అభివృద్ధికి తాను ఇక్కడే పుట్టానని, ఇక్కడే పెళ్లి చేసుకున్నానని, ఇక్కడి ప్రజల అభిమానాలు, ప్రజల ఆత్మీయత, ప్రతి కుల సంఘాల ఆప్యాయత తనకు ఉందని తెలిపారు. ఎవరు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా కౌన్సిలర్ చెప్పిన వారి ద్వారా తనకు చెప్పినా తాను కౌన్సిలర్లను కలుపుకొని 36 మంది కౌన్సిలర్లు అందుబాటులో ఉండి ప్రజల కష్టసుఖాలు పాల్పంచుకుంటానని, ప్రత్యేకంగా ఆర్మూర్ పట్టణ ప్రజలకు 36వ వార్డు కౌన్సిలర్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, 36వ వార్డు కౌన్సిలర్లతో పాటు తాను అని తెలిపారు.
తిరుగుతున్నాయి.
సెకండ్ పడుతున్నాయి, అటు పక్కన నంబర్ పడుతుంది.
పడుతున్నాయి.
ఓకే.
Thank you అన్న, thank you so much. నమస్తే, ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరికీ నమస్కారం. ఏదైతే గత 2 నెలల నుండి మనము నాపై అవినీతి అవిశ్వాసం పెట్టి ఆ అవిశ్వాసం అనేది వీగిపోయి మళ్ళీ యథావిధిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. గత 4 రోజుల నుండి ఎల్లప్పుడూ ప్రజల్లో అందుబాటులో ఉంటాను. ఎల్లప్పుడూ ప్రజలు ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ మున్సిపల్ కార్యాలయంలో వచ్చి మీ ప్రాబ్లమ్స్ని మాకుతో చెప్పుకోగలరని ప్రతి వార్డు సభ్యులు ప్రజల ద్వారా ఈ ప్రెస్ ఆధ్వర్యం ప్రెస్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా దృష్టిలో తీసుకురావాలని యథావిధిగా నేను ఇక్కడ 11 to 3 వరకు మీకు అందుబాటులో ఉంటాను. ఇంకా శానిటేషన్లో కానివ్వండి, అదేవిధంగా వేరే ఎక్కడైనా మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా స్థానిక కౌన్సిలర్స్ ద్వారా, స్థానిక ఇన్ఛార్జ్ ద్వారా మాకు తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. మరెన్నో సమస్యలను నేను మీ ముందుంటాను, మీ సమస్యను తీరేటట్టు ప్రయత్నిస్తానని కోరుకుంటున్నాను. మనం చూస్తున్నాము, గత 4 సంవత్సరాలుగా నేను కరోనా సమయంలో కూడా నేను అభివృద్ధి పథంలో కూడా నేను తిరగడం జరిగింది. తర్వాత నాకు హెల్త్ ఇష్యూ వల్ల కూడా అయినప్పటికీ క్యాన్సర్తో నేను బాధపడ్డా, అయినప్పటికీ కూడా ప్రజల్లో ఉన్నాను. మరి నేను వారిని 36 మంది కౌన్సిలర్లని ఎంతో ఫ్యామిలీ లాగా ఏదున్నా కూడా వాళ్ళ వాళ్ళ సమస్యను నా సమస్యలు అనుకొని వాళ్ళను ఎన్నోసార్లు నేను సహకరించడం జరిగింది. అయినా చిన్న లోపం అనేది వచ్చింది. నాకు ఎలాంటి నా మనసులో లేకున్నా మీ ముందు మళ్ళీ ఆర్మూర్ పట్టణ ప్రజలందరి ఆదరణతో, వారి ఆశీస్సులతో మళ్ళీ యథావిధిగా ఈ అవిశ్వాసాన్ని విగిపోయి నేను ప్రజల్లో వచ్చిన చాలా సంతోషం. వాళ్ళ ఆదరణ, వాళ్ళ ప్రేమ, నేను పుట్టింది, పెరిగింది, చదివింది ఇక్కడే, నేను ఉండడం, అత్తగారిల్లు ఇక్కడే ఉండడం వల్ల ప్రజలకు అంతా నా గురించి తెలుసు. వారి ఆదరణ నన్ను కాపాడింది, వాళ్ళ ప్రేమ నన్ను కాపాడి మళ్ళీ యథావిధిగా ఈ పోస్ట్ అనేది మున్సిపల్ చైర్మన్గా మళ్ళీ అవి యథావిధిగా నేను బాధ్యతలు స్వీకరించాను. చాలా సంతోషం. ఈ మరోసారి ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ ఇలాగే సహకరిస్తూ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలి. మరోసారి మా మున్సిపల్ కౌన్సిల్ అందరికీ నేను మీ కుటుంబం మన కుటుంబం లాగా నేను అభివృద్ధిని మీతో పాలు పంచుకొని మరో ఒక సంవత్సరం పాటు మీతోటే ఉంటానని కోరుకుంటున్నాను. Thank you.